నమస్తే, నేను Santosh. Welcome to special focus. అమెరికాలో అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. IT ఉద్యోగాలతో దుమ్మురేపొచ్చు. ఇలా అనుకునే రోజులు పోయాయి. అమెరికాలో IT job అంటే ఇప్పుడు దినదిన గండమే. అగ్రరాజ్యంలో IT ఉద్యోగులకు కష్టకాలం ఎందుకొచ్చింది? అక్కడి భారతీయ ఉద్యోగుల భవిష్యత్తు ప్రమాదంలో ఉందా? విద్యార్థులకి ముందంతా కష్టకాలమేనా? ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది?
అమెరికాలో భారీగా ఉద్యోగాల కోత, ఆందోళనలో భారతీయ టెకీలు, దినదిన గండంగా అమెరికాలో ఉద్యోగాలు, ప్రశ్నార్థకంగా భారతీయ విద్యార్థుల పరిస్థితి. అమెరికాలో ఉద్యోగాలు ఊడుతున్నాయి. ఒకటి రెండు కాదు, ఏటా లక్షల్లో ఉద్యోగాలు పోతున్నాయి. ఏ రోజు ఏ మెయిల్ వస్తుందో తెలీదు. ఎవరెప్పుడు ఇంటికి పోవాల్సి వస్తుందో చెప్పలేరు. గతేడాది ఏడు లక్షల ఉద్యోగాలు పోయాయి. ఈ ఏడాది ఆ రికార్డులు బద్దలవుతున్నాయి. ఈ ఏడాది మొదటి ఐదు నెలల్లోనే లక్ష దాకా ఉద్యోగాలు పోయాయి. ఖర్చులు తగ్గించుకోవడానికి సిబ్బంది చేతిలో ఊస్టింగ్ లెటర్స్ పెడుతున్నాయి కంపెనీలు. భూతల స్వర్గం లాంటి అగ్రరాజ్యంలో వేతన జీవులు దినదిన గండం లాంటి పరిస్థితిలో పడుతున్నారు. కొన్నాళ్ల క్రితం వరకు IT job అంటే లైఫ్ సెట్ అనుకునేవారు. ఓ రెండుసార్లు ఆన్సైట్ వెళ్ళొచ్చేస్తే జీవితానికి ఓ భరోసా వచ్చేస్తుందనుకునేవారు. ఇక గ్రీన్ కార్డు వచ్చేసిందంటే వెనక్కి చూసుకోవాల్సిన పని లేదనుకునేవారు. కానీ సీన్ మారిపోయింది. గత కొన్నేళ్లుగా తిరోగమనం నడుస్తోంది. అమెరికాలో ఉద్యోగ భద్రత అనే మాటకు అర్థం లేకుండా పోతోంది. IT రంగం ఒక్కటే కాదు, అన్ని రంగాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అన్ని రంగాల ఉద్యోగుల మెడపై లే ఆఫ్ కత్తి వేలాడుతోంది. అమెరికా ఆర్థిక పరిస్థితే లే ఆఫ్లకు కారణం. ఈ అనిశ్చితిలో కంపెనీలు ఆర్థిక భారం తగ్గించుకోవడానికి ప్రాధాన్యమిస్తున్నాయి. చాలా కంపెనీలకు ఉద్యోగుల జీతాల చెల్లింపు భారంగా మారుతోంది. లాభాలు తగ్గించుకుని లేదా నష్టాలు భరిస్తూ ఉద్యోగులను కొనసాగించాలనుకోవడం లేదు. దీంతో వారిని వదిలించుకోవడానికి లే ఆఫ్లు ప్రకటిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగాల్లో కోతలు భారీగా నమోదయ్యాయి. ఏడు లక్షల ఇరవై ఒక్క వేల మంది ఉద్యోగుల్ని తొలగించాయి అమెరికా కంపెనీలు. అంతకుముందు ఏడాదితో పోల్చితే ఈ సంఖ్య రెట్టింపు. రెండు వేల ఇరవై రెండులో మూడు లక్షల అరవై రెండు వేల మందికి కొలువులు పోయాయి. అమెరికాలో ఆర్థిక మాంద్యం కారణంగానే IT రంగం ప్రమాదంలో పడిందంటున్నారు నిపుణులు. లే ఆఫ్ అనే పదం IT సర్కిల్స్లో కామన్గా మారి చాలా కాలమైంది. ఏ క్షణమైనా మెయిల్ వస్తుందని IT ఉద్యోగులు దినదిన గండంగా గడుపుతున్నారు. ఇప్పుడు ఐటీలో ఎంత టాలెంట్ ఉందనేది మ్యాటర్ కాదు, స్కిల్ సెట్ ఎంత భారీగా ఉందనేది లెక్క కాదు. కంపెనీ లాభాలు తగ్గుతుంటే, నష్టాలు పెరుగుతుంటే ఉద్యోగులపై కోత వేయడమే సొల్యూషన్ అని భావిస్తున్నాయి IT కంపెనీలు. దీంతో సీనియారిటీతో సంబంధం లేకుండా వేలు లక్షల్లో IT ఉద్యోగుల్ని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తున్నాయి. ఈ ఏడాది మొదటి ఐదు నెలల్లోనే రెండు వందల డెబ్బై తొమ్మిది టెక్ కంపెనీలు మే మూడు వరకు ఎనభై వేల రెండు వందల ముప్పై మంది ఉద్యోగుల్ని తొలగించాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా IT రంగంపై పెను ప్రభావం పడుతోంది. గూగుల్, టెస్లా లాంటి కంపెనీలే ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
గతేడాది ఏడు లక్షలకు పైగా ఉద్యోగాలు పోతే ఈ ఏడాది పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంటుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ఏడాది అన్ని కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవాలనే కృతనిశ్చయంతో ఉన్నాయి. దాంతో లేఆఫ్లు పెరగడంతో పాటు కొత్త రిక్రూట్మెంట్లు కూడా తగ్గిపోతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక మాంద్యంతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సంస్థల విలీనాలు, వనరుల క్రమబద్ధీకరణ లాంటి కారణాలతో టెక్నాలజీ రంగంలో ఉద్యోగాల్లో కోతలు అధికంగా ఉండొచ్చని భావిస్తున్నారు. గతేడాది రిటైల్ రంగంలో కూడా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు కొలువులు కోల్పోయారు. దాదాపు ఎనభై వేల మంది చేతుల్లో బూస్టింగ్ లెటర్స్ పెట్టి ఇంటికి పంపించేశాయి కంపెనీలు. స్టోర్ల మూసివేత, దివాళా కూడా ఉద్యోగుల తొలగింపుపై ప్రభావం చూపుతోంది. ఇక ఆసుపత్రులు, ఆరోగ్య సంరక్షణ ఉత్పత్తుల తయారీ సంస్థల్లో దాదాపు అరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఇది అంతకుముందు ఏడాదితో పోలిస్తే దాదాపు రెట్టింపు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ముప్పై నాలుగు శాతం కంపెనీలు ఉద్యోగులకు బోనస్ ఇవ్వలేదు. అమెరికా ఆర్థిక వ్యవస్థలోని అనిశ్చితికి తాజా పరిస్థితులు తోడయ్యాయి. కొన్ని పెద్ద సంస్థలు కూడా దివాళా తీశాయి. కీలక స్టోర్లు మూతపడ్డాయి. టెక్నాలజీ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరిగింది. దీంతో ఉద్యోగుల తొలగింపు అనివార్యమవుతోంది. ద్రవ్యోల్బణం లాంటి అంశాలతో అగ్రరాజ్యం అమెరికా వణికిపోతోంది. ముఖ్యంగా జాబ్ మార్కెట్పై వీటి ప్రభావం ఎక్కువగా పడినట్లు నివేదికలు చెబుతున్నాయి. చిన్న చిన్న స్టార్టప్స్ నుంచి బడా బడా టెక్ కంపెనీలు ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగిస్తున్నాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ మార్కెట్ మరింత దారుణంగా తయారయ్యే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తోంది. అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం దెబ్బకు కంపెనీలు భారీగా ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయి. అమెరికాలో ఉద్యోగుల తొలగింపు రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో తొంభై ఎనిమిది శాతం పెరిగాయని ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ సంస్థ ఇప్పటికే తేల్చింది. అమెరికాలో ఉద్యోగాల కోత అంటే దాని ప్రభావం భారత్పై ఖచ్చితంగా పడుతుంది. ఉద్యోగ వీసాలపై అమెరికాకు వెళ్లిన వారు సైతం పెద్ద ఎత్తున ఉద్యోగాలు కోల్పోతున్నారు. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరి నడుమ అమెరికాలో రెండు లక్షల మంది ఉద్యోగులపై వేటు పడితే అందులో ఎనభై వేల మంది భారతీయ IT ఉద్యోగులు ఉన్నట్లుగా చెబుతున్నారు. భారత్లోనూ టెక్ కంపెనీలు రెండు వేల ఇరవై రెండులో ముప్పై వేల మందిని, రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించాయి. మొత్తంగా అగ్రరాజ్యంలో ఉద్యోగాల కోతల విషయం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో అనే ఆందోళన పెరుగుతోంది. మరీ ముఖ్యంగా IT నిపుణులుగా అమెరికాలో అడుగుపెట్టిన భారతీయుల ఆశలు పేకమేడల్లా కూలుతున్నాయి. ఉద్యోగుల్ని తొలగించుకుని ఖర్చులను తగ్గించుకునే ప్రక్రియలో కంపెనీలు ఉండడంతో అక్కడి భారతీయ టెకీల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతోంది. ఇలా ఉద్యోగం కోల్పోయిన వారి కుటుంబాలు ఎదుర్కొంటున్న సంక్షోభం తీవ్రంగా మారుతోంది. యువకులుగా, ఉద్యోగులుగా అమెరికాలో అడుగుపెట్టిన వారిది ఒక సమస్య అయితే, వారి సంతానంగా అక్కడే పుట్టి పెరిగిన పిల్లల పరిస్థితి మరింత పెద్ద సమస్యగా మారుతోంది. తల్లిదండ్రులు ఉద్యోగం కోల్పోతే తమ పరిస్థితి ఏంటనే భయాందోళనల్లో భారతీయ సంతతికి చెందిన అమెరికన్ యువత పడుతోంది.
ఇప్పటికే అమెరికాలో ఉద్యోగాలు కోల్పోయిన IT ఉద్యోగులు ఎప్పటికప్పుడు పార్ట్ టైం జాబులతో గడుపుతున్న దుస్థితి కనిపిస్తోంది. రానున్న రోజుల్లో ఈ సమస్య మరింత పెరుగుతుందని భావిస్తున్నారు. పరిస్థితి మరో రెండేళ్లు ఇలాగే కొనసాగితే ఎలా అనే టెన్షన్ అక్కడి IT నిపుణులు, విద్యార్థులు, నిరుద్యోగుల్లో కనిపిస్తోంది. ఇటు స్వదేశానికి రాలేక, అక్కడే ఉండలేక రేపేమిటనే ఆందోళనలో పడుతున్నారు. ఈ ఏడాది నవంబర్లో అమెరికాలో ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే ఏడాది జనవరిలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాకే పరిస్థితి చక్కబడే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.
గతేడాది ఏడు లక్షల పైనే కోసేశారు. అంతకుముందు ఏడాది మూడు లక్షలకు పైనే వేటు పడింది. ఈ ఏడాది మొదటి నాలుగు నెలల్లోనే IT రంగంలో ఎనభై వేల మంది ఉద్యోగుల్ని తొలగించారు. ఆర్థిక భారం తగ్గించుకుంటున్న అమెరికన్ కంపెనీలు ఉద్యోగుల్ని నిర్దాక్షిణ్యంగా పంపించేస్తున్నాయి. ఇది భారతీయ IT ఉద్యోగుల్లో, విద్యార్థుల్లో టెన్షన్ కలిగిస్తోంది. అమెరికా వైపు చూడటం అవసరమా అనే ప్రశ్నలు మొదలయ్యేలా చేస్తోంది.
డాలర్ డ్రీమ్స్ ఇప్పటివి కావు. అమెరికా అంటే అవకాశాలకు అడ్డా అని, భూతల స్వర్గమని పిలుచుకుంటాం. కానీ అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో ఉండే ఛాన్స్ కనిపించడం లేదు. రెండు వేల ఎనిమిదిలోనే మొదలైన ఈ సమస్య కరోనా తర్వాత మరింత ఉధృతమైంది. అమెరికాలో ఉద్యోగాలు పోయి రోడ్డున పడేవాళ్లు లక్షల్లో కనిపిస్తున్నారు. ఈ సంఖ్య ఏటా పెరుగుతోంది. ఈ ఏడాది ఆరంభంలోనే ఎనభై వేల మంది ఉద్యోగాలు ఊడాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందోనని ప్రపంచవ్యాప్తంగా IT ఉద్యోగుల్లో కలవరం కనిపిస్తోంది. వరల్డ్ వైడ్గా ఉన్న దిగ్గజ టెక్ కంపెనీలన్నీ ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు, ఆర్థిక మాంద్యం హెచ్చరికలతో అనేక కంపెనీలు ఉద్యోగుల్ని తొలగిస్తూ లేఆఫ్స్ కు తెరలేపాయి. గతేడాది కంటే ఎక్కువగా ఈ ఏడాది ఉద్యోగుల తొలగింపు ఎక్కువగా ఉండబోతోందనే అంచనాలున్నాయి. దీంతో ఉన్నట్లుండి ఉద్యోగం పోతే బ్రతికేది ఎలా, కుటుంబాన్ని పోషించేది ఎలా అంటూ నిత్యం నరకం అనుభవిస్తున్నారు IT ఉద్యోగులు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని టెస్లాలో ఉద్యోగుల తొలగింపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా తమ కంపెనీలో పనిచేస్తున్న దాదాపు పది శాతం మంది సిబ్బందిని, అంటే పద్నాలుగు వేల మందిని తొలగిస్తోంది టెస్లా. మే పదమూడవ తేదీ ప్రభుత్వ ఏజెన్సీలకు ఇచ్చిన నోటీస్ ప్రకారం కాలిఫోర్నియాలో మరో ఆరు వందల ఒక్క మంది ఉద్యోగుల్ని తొలగించాలని యోచిస్తోంది. మస్క్ ప్రకటించిన గ్లోబల్ ఉద్యోగ కోతల్లో భాగంగా కాలిఫోర్నియా, టెక్సాస్లలో ఆరు వేల ఇరవై మందిని తొలగించనున్నట్లు గత నెలలో తెలిపింది. టెస్లా కార్ల విక్రయాలు ఇటీవలి కాలంలో భారీగా పడిపోయాయి. మరోవైపు ప్రత్యర్థి కంపెనీల నుంచి పోటీ భారీగా పెరిగింది. దీంతో టెస్లా కంపెనీ విక్రయాలు పెంచడం కోసం ధరలను తగ్గించింది. ఖర్చులను తగ్గించేందుకు పెద్ద ఎత్తున తమ కంపెనీ ఉద్యోగుల్ని తొలగిస్తోంది. ఇప్పటికే మూడుసార్లు లే ఆఫ్స్ ప్రకటించిన టెస్లా మరోమారు ఉద్యోగులను తొలగించడానికి పూనుకోవడంతో ఉద్యోగుల్లో లే ఆఫ్స్ భయం పెరిగిపోయింది. అటు టెక్ దిగ్గజం గూగుల్ తాజాగా ఫ్లట్టర్, డాట్, పైథాన్ టీంల నుంచి ఉద్యోగుల్ని తొలగించింది. ఉద్యోగాలు కోల్పోయిన వారు తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ అంశాన్ని వైరల్ చేస్తున్నారు. కొన్నాళ్ల క్రితం వరకు గూగుల్లో ఉద్యోగం అంటే అదో భరోసా. కానీ ఇప్పుడు అదే కంపెనీలో దినదిన గండం అనేలా గడుపుతున్నారు. ఎప్పుడు ఎవరికి మూడుతుందో, ఎవరికి ఉద్యోగం ఊడుతుందో అర్థం కాని పరిస్థితిలో పడ్డారు. ప్రస్తుతం గూగుల్లోని కొన్ని విభాగాల్లో లే ఆఫ్స్ కొనసాగుతున్నాయి. కాస్ట్ కటింగ్ కారణాలతో ఒకరి తర్వాత మరొకరిని సాగనంపుతోంది గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్.
తాజాగా మొత్తం పైథాన్ టీంకు పొగబెట్టింది. ఒక్క అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ కంపెనీల్లో లేఆఫ్ల పరంపర కొనసాగుతూనే ఉంది. ఆర్థిక అనిశ్చితి, ప్రాజెక్టులు తగ్గిపోవడం వంటి కారణాలతో ఖర్చులు తగ్గించుకునేందుకు అనేక కంపెనీలు ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయి. ఒక్క ఏప్రిల్ నెలలోనే ఇరవై ఒక్క వేల మందికి పైగా ఉద్యోగుల్ని తొలగించాయి టెక్ కంపెనీలు. టెక్నాలజీ రంగంలోని యాభై కంపెనీల నుంచి ఒక్క ఏప్రిల్ నెలలోనే ఇరవై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది ఉద్యోగులు ఉద్వాసనకు గురయ్యారు. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కనీసం ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై ఒక్క కంపెనీలు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు మంది ఉద్యోగుల్ని తొలగించాయి. జనవరిలో నూట ఇరవై రెండు కంపెనీలలో ముప్పై నాలుగు వేల నూట ఏడు ఉద్యోగాల కోతలు జరిగాయి. ఫిబ్రవరిలో డెబ్బై ఎనిమిది కంపెనీలు పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మందిని తొలగించాయి. ఇక మార్చిలో ముప్పై ఏడు కంపెనీల్లో ఏడు వేల నాలుగు వందల మూడు మంది ఉద్యోగాలను కోల్పోయారు. మార్చి నుంచి ఏప్రిల్కు ఒక్క నెలలో ఉద్యోగుల తొలగింపులు మూడు రెట్లు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. టెస్లా, గూగుల్తో పాటు యాపిల్ కూడా ఈ జాబితాలో చేరింది. ఇటీవల ఆరు వందల పద్నాలుగు మంది ఉద్యోగులను తొలగించింది. అమెజాన్ క్లౌడ్ కంప్యూటింగ్ విభాగంలో వందలాది ఉద్యోగాలను తగ్గించింది. ఇంటెల్ దాని ప్రధాన కార్యాలయంలోని దాదాపు అరవై రెండు మంది ఉద్యోగుల్ని లే ఆఫ్ చేసింది. ఓలా క్యాబ్స్ దాదాపు రెండు వందల ఉద్యోగాలను తొలగించింది. గృహోపకరణాలను తయారు చేసే వర్ల్పూల్ సుమారు వెయ్యి మందిని లే ఆఫ్ చేసింది. టేక్ టూ ఇంటరాక్టివ్ కంపెనీ తమ వర్క్ ఫోర్స్లో దాదాపు ఐదు శాతం మందిని తొలగించింది. నార్వేలోని టెలికాం కంపెనీ టెలినార్ వంద మంది ఉద్యోగుల్ని తొలగించింది. ఈ జాబితాలో మరిన్ని కంపెనీలు చేరబోతున్నాయి. ఈ ఏడాది చివరికి లే ఆఫ్ బారిన లక్షల మంది IT ఉద్యోగులు పడబోతున్నారని నివేదికలు చెబుతున్నాయి. గూగుల్, మెటా, టెస్లా లాంటి సంస్థలే ఉద్యోగుల్ని తగ్గించుకుంటే ఇక చిన్న సంస్థల సంగతి చెప్పేదేముంది? ఇదిలాగే కొనసాగితే అమెరికాలోని భారతీయ ఉద్యోగుల పరిస్థితి ప్రమాదంలో పడడం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికాలో ఈ ఏడాదిలో ఎలక్షన్స్ ఉన్నాయి. మళ్లీ రిపబ్లికన్ పార్టీ పవర్లోకి వస్తుందని అంచనాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా ఫస్ట్ అనే నినాదం మళ్లీ మొదలైతే విదేశాల నుంచి అవకాశాల కోసం వచ్చిన వారికి మరింత గడ్డుకాలం ఉండే ప్రమాదం కనిపిస్తోంది. ఈ తరుణంలో అమెరికా కంటే కెనడా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్నాయనే వాళ్లు ఉన్నారు. IT కంపెనీల్లో పనిచేసే వారికి రెండు వేల ఇరవై మూడు మొత్తం లేఆఫ్లతో గడిచిపోయింది. ఎప్పుడు ఏ మెయిల్ వస్తుందో అన్న ఆలోచనతో కంటి నిండా కునుకు లేకుండా బిక్కుబిక్కుమని బ్రతికారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఈ లేఆఫ్లు కేవలం IT రంగానికే పరిమితం కాలేదు. అటు నిర్మాణ, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ సంస్థల్లోనూ కొనసాగుతున్నాయి. సాఫ్ట్వేర్, రిటైల్, ఫైనాన్స్ కంపెనీలు కూడా ఉద్యోగులపై వేటు వేస్తున్నాయి. మన దేశంలో ఏటా కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ చదువును పూర్తి చేసుకుని బయటకొస్తూ ఉంటారు. అప్పటికే ఉద్యోగ వేటలో ఉండేవారు లక్షల్లో ఉంటారు. ప్రపంచమంతా సాఫ్ట్వేర్ రంగం చుట్టూనే తిరుగుతోంది. ఇటు చూస్తే IT రంగంలో ఉద్యోగాలు ఏటా తగ్గుముఖం పడుతున్నాయి. అమెరికాకు జ్వరం వస్తే ప్రపంచమంతా వణికే రోజుల్లో అమెరికాను ఆర్థిక కష్టాలు చుట్టుముడితే దాని ప్రభావం ప్రపంచ దేశాలపై, దిగ్గజ కంపెనీలపై ఉండడం ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. నిజానికి కోవిడ్ సమయంలో IT సంస్థల్లో భారీగా రిక్రూట్మెంట్ జరిగింది. కానీ ఇప్పుడా పరిస్థితి లేదు. ఓ పక్క ఏఐ, మరో పక్క ఆర్థిక మాంద్యం, కొత్త ప్రాజెక్టులు లేకపోవడం, ఉన్న ప్రాజెక్టుల్లో కాస్ట్ కంట్రోల్ అన్నీ కలిసి ఉద్యోగులకు కష్టకాలాన్ని తెస్తోంది. ఈ పరిస్థితులను చూస్తుంటే ఉద్యోగాలపై వేటు అమెరికాకు మాత్రమే పరిమితమయ్యేలా లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఇతర దేశాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా అమెరికా, యూరప్ దేశాల క్లయింట్ల కోసం పనిచేసే భారతీయ IT కంపెనీలు కూడా కష్టాల్లో పడే ప్రమాదం కనిపిస్తోంది.
బీటెక్ తర్వాత అందరి చూపు అమెరికా వైపే ఉంటుంది. కానీ ఇప్పుడు డెస్టినేషన్ మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తోంది. అమెరికా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. అక్కడి కంపెనీలు తక్కువ మంది ఉద్యోగులతో ఎప్పుడు కొలిక్కొస్తుందో తెలియని స్థితిలో జాగ్రత్త పడుతున్నాయి. ఇలాంటి తరుణంలో అమెరికాలోని భారత IT ఉద్యోగులైనా విద్యార్థులైనా అలర్ట్గా ఉండకపోతే చిక్కుల్లో పడటం ఖాయంగా కనిపిస్తోంది.
కళ్ళు చెదిరే ప్యాకేజీలు, వీకెండ్ సెలవులు, ఆహ్లాదకరమైన పని వాతావరణం, వీకెండ్ పార్టీలు, ఇవన్నీ కలిపి IT జాబ్లకు ఉండే క్రేజ్ వేరు. కానీ ఒకప్పటి కళ ఇప్పుడు IT రంగంలో కనిపించడం లేదు. టెక్ కంపెనీల్లో కొత్తగా రిక్రూట్మెంటు లేకపోగా ఉన్న ఉద్యోగుల్ని సైతం తీసేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా IT రంగానికి గ్రహణం పట్టింది. ప్రతి నెలా వేలాది ఉద్యోగాలు ఊడుతున్నాయి. అదే సమయంలో ప్రపంచానికి పెద్దన్న అమెరికా. అమెరికాకు ఎలాంటి సమస్య వచ్చినా అది ప్రపంచానికి సమస్యే. ఆర్థిక మాంద్యం, అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం, పడిపోతున్న కొనుగోలు శక్తి. కొన్నేళ్లుగా అమెరికా ఆర్థిక వ్యవస్థ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. అమెరికా ఆర్థిక సంక్షోభం పేలడానికి సిద్ధంగా ఉన్న టైం బాంబులా మారింది. రెండు మూడేళ్లుగా ప్రపంచాన్ని తీవ్రంగా భయపెడుతోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థతో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలన్నీ ముడిపడి ఉండడమే ఇందుకు కారణం. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశంగా, అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా తన ఆర్థిక వ్యవస్థను దశాబ్దాలుగా క్రమశిక్షణతో నడపలేకపోవడమే ఈ సమస్యకు మూలం. నాలుగేళ్ల కిందట కరోనా సృష్టించిన విధ్వంసంతో అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు అతలాకుతలమయ్యాయి. దీని నుంచి ఇంకా చాలా దేశాలు కోలుకోలేకపోయాయి. అమెరికా కూడా ఈ జాబితాలోనే ఉంది. ప్రభుత్వ వ్యయాలు భారీగా పెరిగి పన్నుల్లో కోతలు కూడా విధించడం వల్ల దశాబ్ద కాలంగా అగ్రరాజ్యంలో అప్పులు విపరీతంగా పెరిగాయి. గతేడాది డిసెంబర్ నాటికి అమెరికా అప్పులు ఏకంగా ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరాయి. ఇది మన కరెన్సీలో చెప్పాలంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు లక్షల కోట్లు. అంటే ఒక్కో అమెరికన్ తలపై దాదాపు ఎనభై మూడు లక్షల రూపాయల అప్పు ఉందన్నమాట. కరోనాతో తలెత్తిన సంక్షోభం తర్వాత విధించిన లాక్డౌన్ దెబ్బకు వర్తక వాణిజ్య సముదాయాలు మూతపడి ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. తర్వాత ద్రవ్యోల్బణం పెరిగిపోవడం, ఆర్థిక మాంద్యం భయాలు అమెరికాను అప్పుల కుప్పగా మార్చేశాయి. అమెరికా రెండు వేల ఎనిమిదిలో భారీ ఆర్థిక మాంద్యాన్ని చూసింది. నాటి నుంచి నేటి వరకు దాని తాలూకు మూలాలు ఇంకా కొనసాగుతున్నాయి. పెట్టుబడిదారీ వ్యవస్థలో వస్తున్న కుదుపుల కారణంగానే అమెరికాలో ఉద్యోగాల కోత ఏర్పడుతోందని చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల పెంపు, ద్రవ్యోల్బణం వంటి అంశాలు స్టార్టప్స్ నుంచి దిగ్గజ టెక్ సంస్థల వరకు ప్రభావం చూపిస్తున్నాయి. అమెరికా ఆర్థిక పరిస్థితులతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉద్యోగాలకు సమస్యగా మారింది. ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకుని వ్యయాన్ని తగ్గించుకోవడానికి కంపెనీలు చూస్తున్నాయి. నష్టాలను తగ్గించుకునే ప్రయత్నాల్లో ఉన్న అమెరికా కంపెనీలు ఖర్చులు తగ్గించుకుంటున్నాయి. దీనికోసం నిర్దాక్షిణ్యంగా ఉద్యోగుల్ని ఇంటికి పంపేస్తున్నాయి.
చివరికి IT ఉద్యోగుల జీతాలు కూడా తగ్గిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాకు వెళ్లే మన స్టూడెంట్స్ పరిస్థితి ఏంటనే ప్రశ్నలు పెరుగుతున్నాయి. ఇండియా నుంచి పై చదువుల కోసం అమెరికాకు అనేక మంది విద్యార్థులు వెడుతూ ఉంటారు. అక్కడ చదువుతూ పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. పార్ట్ టైం జాబ్స్కు ఎక్కడ చూసినా క్యూ కనిపిస్తోంది. అది కూడా చాలా తక్కువ డబ్బులకే పనిచేయాల్సి వస్తోంది. ఒక్కో పార్ట్ టైం జాబ్కి వందల మంది పోటీ పడుతున్నారు. అమెరికాలో చదువుకోవడానికి వెళ్లిన భారతీయ విద్యార్థులు అక్కడే స్థిరపడదాం అనుకునే వాళ్ళు కూడా తిరిగి వచ్చేస్తున్నారని చెబుతున్నాయి ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలు. అమెరికా వెళితే జాబ్ వస్తుందనే ఆలోచనలో ప్రపంచం ఉంటుంది. అవకాశాలకు స్వర్గంగా భావిస్తుంది. కానీ ఈ పరిస్థితి ఇక ముందు ఉండేలా కనిపించడం లేదు. స్కిల్ సెట్ చాలా బలంగా ఉంటే తప్ప ఉద్యోగాలు నిలబడే అవకాశం లేదు. కుప్పలు తెప్పలుగా ఉద్యోగులను భరించే పరిస్థితిలో IT కంపెనీలు కనిపించడం లేదు. మ్యాన్ పవర్ తగ్గించుకుని లాభాలు నిలబెట్టుకోవాలని కంపెనీలు చూస్తున్నాయి. దీంతో పెద్దగా స్కిల్ లేని వాళ్లని కంపెనీలు తీసేస్తున్నాయి. ఉద్యోగాల కోసం అమెరికా వెళ్లే వారిలో ఇండియా నుంచి ఏటా వేలల్లో ఉంటారు. ఇందులో టెక్నాలజీకి సంబంధించిన ఉద్యోగాల్లోనే ఎక్కువగా ఉంటారు. వీరందరి పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడడంతో వారి జీవితాలు ఏ దరి చేరుతాయో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతోంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది. సాంకేతిక నిపుణులుగా అవకాశాల వేటలో అమెరికాలో అడుగుపెట్టిన లక్షల మంది భారతీయుల పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. అమెరికాలో భారతీయులు దాదాపు నలభై ఐదు లక్షల మంది వరకు ఉంటారు. వీరిలో ఉద్యోగాల కోసం గత పదేళ్లలో వెళ్లిన వారు కూడా లక్షల్లోనే ఉన్నారు. వీరందరి పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. ఏడాదికి సుమారు రెండు లక్షల మంది భారతీయ విద్యార్థులు అమెరికాకు వెళుతున్నారు. కానీ ఆ స్థాయిలో అక్కడ ఉద్యోగాలు పెరగకపోగా ఉన్నవే తగ్గుతున్నాయి. అమెరికాలో ఉద్యోగాల కొరత పెరుగుతున్న సమయంలో అక్కడ చదువు కోసం వెళుతున్న వారికి రానున్నది గడ్డుకాలమే అని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉద్యోగావకాశాలు మాత్రం అమెరికాలో బాగా సన్నగిల్లాయి. ఫ్యూచర్లో మరింత తగ్గుతాయని నివేదికలు చెబుతున్నాయి. ఎక్కడికక్కడ కాస్ట్ కటింగ్ పేరుతో ఉన్న ఉద్యోగుల్నే పీకేస్తున్నాయి అమెరికా కంపెనీలు. ఇక కొత్త వాళ్లకు ఉద్యోగాలు రావడం మరింత కష్టంగా మారుతోంది. మరోపక్క ఉద్యోగాల నుంచి తీసేసిన హెచ్ వన్ బి వీసాదారులకు కాస్త ఊరట లభించింది. అమెరికా పౌరసత్వ వలస సేవల సంస్థ యుఎస్సిఐఎస్ తాజాగా తమ దేశంలో కొంతకాలం ఉండేందుకు మార్గదర్శకాలను విడుదల చేసింది. దీని ప్రకారం అధికారికంగా అమెరికాలో కొంతకాలం పాటు ఉండొచ్చు. అర్హత ఉన్న నాన్ ఇమ్మిగ్రెంట్లు కొత్త వీసా పిటిషన్ దాఖలు చేయగానే ఇతర సంస్థలో ఉద్యోగం చేసుకోవచ్చు. ఆరు నెలల స్టేటస్ పెండింగ్ గడువు ముగిశాక వారి స్టేటస్ దరఖాస్తును కొత్త సంస్థ ఉద్యోగ ఆఫర్పై సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంది. ఇది కాస్త ఊరటగా ఉన్నా అసలు IT రంగమే ఆశాజనకంగా లేకపోవడం టెన్షన్ పెడుతున్న అంశంగా మారింది. ఈ పరిస్థితి మరో ఏడాది వరకు కొనసాగే అవకాశాలున్నాయంటున్నారు నిపుణులు.